అందరికీ నమస్కారం అండి. ఇవాళ సడన్గా నాకు విశ్వనాథన్ గారు గుర్తుకొచ్చేసారండి. విశ్వనాథన్ గారు చేసిన అద్భుతమైన అందమైన పాటల్లో ప్రతి ఒక్క పాట కూడా ఒక ఆణిముత్యంలాగా ఉంటుందన్నమాట. ఇప్పుడు నేను పాడబోయే పాట చాలామందికి చాలామందికి ఇష్టమైన పాటగా ఉంటుంది అది. అదే మీకు వినిపించబోతున్నా కాస్త. అందమైన లోకమని రంగు రంగులుంటాయని, అందమైన లోకమని రంగు రంగులుంటాయని అందరూ అంటుంటారు రామ రామ. అంత అందమైంది కానే కాదు చెల్లెమ్మ చెల్లెమ్మ, అందమైంది కానే కాదు చెల్లెమ్మ. అందమైన లోకమని రంగు రంగులుంటాయని అందరూ అంటుంటారు రామ రామ. అంత అందమైంది కానీ కాదు చెల్లెమ్మ చెల్లెమ్మ, అందమైంది కానీ కాదు చెల్లెమ్మ. ఆకలి ఆశలు ఈ లోకానికి మూలమమ్మా, ఆకలి ఆశలు ఈ లోకానికి మూలమమ్మా. ఆకలికి అందముందా చెల్లెమ్మ చెల్లెమ్మ, ఆకలికి అందముందా చెల్లెమ్మ, ఆశలకు అంతముందా చెల్లెమ్మ చెల్లెమ్మ, ఆశలకు అంతముందా చెల్లెమ్మ. అందమైన లోకమని రంగు రంగులుంటాయని అందరూ అంటుంటారు రామ రామ. అంత అందమైంది కానే కాదు చెల్లెమ్మ చెల్లెమ్మ, అందమైంది కానే కాదు చెల్లెమ్మ చెల్లెమ్మ, అందమైంది కానే కాదు చెల్లెమ్మ. పాట నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకేనా? నమస్తే.